ఇంట్లో అందరూ కలిసి అంత డబ్బుని ఏం చేశావు అని నిలదీయడంతో మొత్తానికి రోహిణి గురించి అసలు విషయం చెప్తుంది. రోహిణికి పార్లర్ పెట్టించడానికి ఇల్లు తాకట్టు పెట్టాను అని చెప్పడంతో ఒక్కసారిగా వీళ్ళు ఏం చెప్పాలా అని టెన్షన్ పడిపోతూ ఉంటారు. అయితే బాలు ఆ మాటిని ఒక్కసారిగా నేలకి కూలబడిపోతాడు. అమ్మో, నాకు ఇప్పుడు అర్థమైంది నానోయ్, ఈ పార్లర్ అమ్మ కోసం ఈమె ఇంత తగలబెట్టింది, ఈమెమో నిమ్మక నీరెట్టినట్టు నాకేం తెలియదు అన్నట్టు మౌనంగా ఉంది, అదేమన్నా మాట్లాడితే సెల్ఫ్ రెస్పెక్ట్ అది ఇది అని అంటుంది. బస్తాలు బస్తాలు జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పులు అన్ని పప్పులు నా డబ్బులతోని తిని పైగా నాకే కౌంటర్లు ఇస్తూ మాట్లాడేది. అసలు నాకు ఒక డౌట్ వస్తుంది, మీ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు అని చెప్పావు కదా, మరి పదిహేడు లక్షల కోసం మా ఇంటిని ఎందుకు తల్లి మింగేశావు ఆ మహాతల్లితో కలిపి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక సత్యం కూడా, ఏమ్మా పెళ్లి కాకముందే నీకు తెలుసు కదా ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇచ్చింది మీ అత్తయ్య అని, మరి కనీసం ఒక మాట కూడా చెప్పలేదే, నాకు డౌట్ వచ్చే అడిగాను ప్రభావతి పేరు పెట్టావేంటి పార్లర్ పార్లర్కి అని, కానీ అప్పుడు కూడా ఎందుకు చెప్పలేదు నువ్వు అంటూ ఉంటే అది మామయ్య అన్నట్టు మాట్లాడుతుంది తప్ప అప్పుడు కూడా నోరైతే విప్పదు. మొత్తానికి మనోజ్ అయితే గుటకలు మింగుతూ ఉంటాడు. రోహిణిలో రోహిణి విషయంతో బాగా అర్థమైపోతుంది బాలుకి, ఈమె పెద్ద కేటుది, అత్తా కోడలు ఇద్దరు బాగా సరిపోయారు, ప్రపంచంలో ఇలాంటి అత్తా కోడలు ఎక్కడా ఉండరు, మా ఇంటిని గుటుక్కుని మింగేయడానికే నువ్వు వచ్చావా అమ్మా కోడలుగా అంటూ బాలు బాగానే బుద్ధి చెప్తాడు రోహిణికి. ఇక ప్రభావతికి ఏం చేయలేని స్థితిలో మౌనంగా ఉండిపోతుంది.